Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం బయట రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంక ముందుగా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే నాటుకాయలు ఆరు వందల నుంచి ఆరు వందల ముప్పై, హైబ్రిడ్ నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడింది ఇరవై ఐదు కేజీల బాక్సు ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో. ఉత్తరప్రదేశ్లో వచ్చేసి ఏడు వందల రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయలు ఇరవై ఐదు కేజీల box, seven hundred to seven hundred fifty rupees. Chhattisgarh వచ్చేసి ఇరవై ఐదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, hundred to four hundred fifty rupees. అలాగే హర్యానా ఇరవై ఐదు కేజీల box six hundred to nine hundred rupees, ఆరు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు. మహారాష్ట్ర వంద రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, hundred to four hundred fifty rupees. Gujarat ఇరవై ఐదు కేజీల బాక్సు నాలుగు వందల రూపాయల నుంచి ఆరు వందల ఇరవై రూపాయలు, four hundred to six twenty rupees. Andhra Pradesh ముప్పై కేజీల బాక్సు వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు, hundred to three hundred twenty rupees. Karnataka పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, fifty to three hundred rupees. ఇది ఈరోజు వేలంపాట అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు బయట రాష్ట్రాల్లో. ఇంకా రానున్న రోజుల్లో అయితే మధ్యప్రదేశ్ అలాగే మహారాష్ట్ర నుంచి అయితే కాయలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. Thank you.